Blood అనేది ఎంత ఉండాలి? ఎంత ఉండాలంటే ఎత్తుకు తగ్గట్ట కాదు, వయసుకు తగ్గట్ట కాదు కదా, బరువు తగ్గట్టు. ఇప్పుడు నీ బండి ఎంత పెద్దదైతే అంత ఆయిల్ తాగుతుంది, డీజిల్ తాగుతుంది, అవునా కదా? ఇప్పుడు కారు ఎంత కావాలి దీనికి? జస్ట్ 10 కిలోమీటర్లు పోతే లీటర్ అయిపోతుంది, నిజమే కదా? ఇంకా బస్సు అట్లాగే 4-5 కిలోమీటర్లకే 1 లీటర్ అయిపోతుంది. మన బండి ఒక 40 నుంచి 50 కిలోమీటర్ల వరకు పోతుంది. అంటే ఒక్కొక్క బాడీకి, అంటే ఒక్కొక్క మిషన్ కి ఒక్కొక్కలాగా పెట్రోల్ అవసరం అవుతుంది, అవునా కదా? పెద్ద పొక్లైన్స్ ఉన్నాయి, దాని వాళ్ళకి దండిగా కావాలి పెట్రోల్ అనేది. అట్లా మన బాడీ కూడా మన బాడీ తగ్గట్టుగా మనకేం కావాలి అంటే బ్లడ్ కావాలి. దాంట్లో చెప్తా ఉన్నారు చూడండి, చిన్న పిల్లలకైతే ఒక కేజీ బరువుకి ఎంత బ్లడ్ కావాలని చెప్తా ఉన్నారు? 85 నుంచి 90 ml. ML అంటే మీకు తెలుసు కదా, చిన్నగా ఉంటుంది. 85 నుంచి 90 ml అంటే ఒక కేజీ బరువుకి ఇలా లెక్క కట్టుకొని వాళ్ళు బ్లడ్ అనేది సపోర్ట్ చేసుకోవాలి, తక్కువ ఉంటే పెంచుకోవాలా, అవునా కదా? తర్వాత వచ్చేసి ఈ పిక్ నేను షేర్ చేస్తాను గ్రూప్ లో, మీరు ఐడియా పెట్టుకోవచ్చు. తర్వాత వచ్చేసి కొంచెం గ్రోత్ అయిన పిల్లలకి, ఒక 3, 4 ఆ మధ్యలో ఉన్న పిల్లలకు ఒక కేజీ బరువుకి ఎంత ఎంఎల్ కావాలా? 75 నుంచి 80 ml అనేది బ్లడ్ కావాలి ఒక కేజీ బరువుకి. బరువు తగ్గట్టుగానే నేనేమని చెప్పాను, ఉదాహరణకు బయట ఇంజిన్ తగ్గట్టుగా మనం ఏం చేస్తున్నాం, పెట్రోల్ వస్తా ఉన్నాం కదా. హెవీ కెపాసిటీ ఉన్న ఇంజిన్ కి హెవీగా పెట్రోల్ అయిపోతుంది, నిజమే కదా? ఇక్కడ కూడా అందరికీ ఒకే విధంగా బ్లడ్ అనేది కావాలనుకుంటున్నాం, కానీ మనకి కరెక్ట్ లెక్క కట్టుకోవాలంటే ఇది తీసుకోవాలి, ఓకేనా? తర్వాత వచ్చేసి చిల్డ్రన్, కొంచెం వయసు పిల్లలకి 10, 11, 12 ఈ మధ్యలో ఉన్న పిల్లలకు వాళ్ళ బరువుకి కేజీ బరువుకి వచ్చేసి వీళ్ళకి కూడా 70 నుంచి 85 ml అనేది వీళ్ళ బాడీలో బ్లడ్ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి అంటే ఇంకా ఒక వయసు కదా, ఎప్పుడు ఎంత వయసు అడాల్ట్స్ అంటే ఒక 20 ఏళ్ళు 18 ఏళ్ళు దాటినప్పటి నుంచి మనకి బ్లడ్ ఎంత ఉండాలి అంటే మన బాడీలో మన బరువులో ఒక కేజీ బరువు అయితే ఎంత ఉండాలంటున్నాడు, 65 నుంచి 70 ml. దీని ప్రకారం మినిమం ఒక వ్యక్తిలో 5 లీటర్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. 5 లీటర్ల బ్లడ్ అనేది ఒక మనిషికి అవసరమైంది, ఖచ్చితంగా మన బాడీలో ఉంటది, ఉంటేనే మనం పనిచేస్తాం. తక్కువ ఉంటే చాలా ఇబ్బందులు పడతాం, ఎక్కువ ఉన్నా అంత ప్రాబ్లం ఏం లేదు, కానీ తక్కువ ఉంటే చాలా ప్రాబ్లం, చాలా చాలా ప్రాబ్లం, అవునా కదా? నేనేం సార్ బరువు తగ్గడానికి వస్తే నువ్వు రక్తం గురించి చెప్తున్నామంటారా? ఇవన్నీ తెలుసుకుంటేనే అన్ని మెయింటైన్ చేయగలం, అవునా కదా? ఇవన్నీ తెలుసుకోవాలా, బాడీలో ఇది కూడా ఒక పార్టే, అవునా కదా? బరువు తగ్గుతారు, తగ్గేది నేను నేర్పిస్తా, ఏమి ఇబ్బంది పడద్దండి.
తర్వాత వచ్చేసి ఇట్లా ఉన్న బ్లడ్, ఇట్లా బ్లడ్ అయితే మనకు అవసరం ఉంది. కానీ మనం ఏం చేస్తా ఉన్నామంటే బ్లడ్ ని కల్తీ చేసుకుంటున్నాం. ఎట్లా కల్తీ చేసుకుంటున్నాం అంటే మనం తినే ఆహారంలో కదా, మనం తింటా ఉన్నాం జంక్ ఫుడ్స్, ఆయిల్ ఫుడ్స్ తింటా ఉన్నాం కదా, హెవీ క్యాలరీ ఫుడ్ తింటా ఉన్నాం కదా, ఎక్కువ ఫ్యాట్ లెవెల్స్ ఉన్నటువంటి ఫుడ్ తింటా ఉన్నాం. ఇవన్నీ తినడం వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ లెవెల్ చూడండి, బ్లడ్ సర్క్యులేషన్ అనేది నిండుగా ఉంది. అది ఒక మన నరం అనుకుంటే ఆ నరంలో బ్లడ్ సర్క్యులేషన్ ఎట్లుంది, చాలా నిండుగా సాఫీగా వెళ్తున్నట్లు కనిపిస్తా ఉంది. సెకండ్ స్టేజ్ వచ్చేసరికి ఏమైంది, ఫ్యాట్ అనేది వచ్చేస్తా ఉంది. అబ్జర్వ్ చేయండి, బాగా పిక్చర్ అబ్జర్వ్ చేస్తే మాత్రం మీకు అర్థం అవ్వగలరు. బాగా అనిపిస్తుంది కదా. సెకండ్ స్టేజ్ లో ఇక్కడికి వచ్చేసరికి చూడండి, ఇక్కడికి వచ్చేసరికి కొవ్వు అనేది ఇట్లా పేరిపోతుంది. నరాల గోడలకి కొవ్వు పేరిపోయినప్పుడు ఈ బ్లడ్ అనేది ఇక్కడ ఏమైంది, సరఫరా అనేది తగ్గింది. తర్వాత థర్డ్ స్టేజ్కి వచ్చేసరికి ఇంకా కొంచెం ఎక్కువైపోయింది, అవునే కదా. తర్వాత వచ్చేసి ఈ మీకు దగ్గర కనిపిస్తలేవు కానీ కొవ్వు కణాలు ఉన్నాయి, అంటే చుక్కలు చుక్కలాగా కొవ్వు కణాలు తయారవుతా ఉన్నాయి, అవి ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఫోర్త్ స్టేజ్కి వచ్చేసి చూడండి కంప్లీట్ గా బ్లాక్ అయిపోతుంది. బ్లాక్ అయిపోవడం వల్ల కొలెస్ట్రాల్ ఎక్కువ రావడం వల్ల ఈ సరఫరా రక్తం అనేది కరెక్ట్ గా జరగక హార్ట్ అటాక్ వస్తుంది. రక్తంలో కొవ్వు అనేది పెరిగిపోతుంది అని చెప్తా ఉన్నారు. ఎర్రటి మాంసం, ఎర్రటి మాంసం అంటే ఏముంది మనకి? మటన్ ఎర్రగానే ఎలా ఉండేది కదా. ఈ మటన్ దీంట్లో ఏముందంటే కొవ్వు శాతం ఎక్కువగా ఎక్కువగా ఉంది కదా. సరే తిన్నాం, తినిన తర్వాత దాన్ని ఖర్చు పెడతామా అంటే మన వల్ల
జస్ట్ పీసులు తినాలి సార్. సేవలు
డాక్టర్లు ఏం చెప్తారు, తిను కానీ లైట్ కన్నా సేవతో తిను అని చెప్తారు.
బయట సేవ తింటే మనం పీస్ అంటే ఉడకబెట్టినప్పుడు దాంట్లో ఉన్న మొత్తం
ఎందుకు పీసులు తినాలి? ఇది కావాలా?
చీరలో వచ్చేస్తుంది సార్.
మటన్ కానీ చికెన్ కానీ మనం హెవీ క్యాలరీ ఫుడ్ తిన్నప్పుడు కదా బయట పోతాం, తినాల్సి వస్తుంది. బాగా ఉడికించింటాం కదా, ఉడికించినప్పుడు దాంట్లో ఉన్న వాల్యూస్ అంతా రసంలోకి వచ్చేసింటాయి. దాంట్లో ఉన్న వాల్యూస్ అంతా రసంలోకి వచ్చేసింటాయి. మనం ఎప్పుడు చేయాలంటే ముక్కల పైన ఫోకస్ చేయాలి. ముక్కలు తినొచ్చు, రసంని తక్కువ తినాలి. అప్పుడు ఏమవుతుందంటే మనకి క్యాలరీస్ అనేవి తగ్గుతాయి. కాబట్టి ఇంకా ఫ్యాట్ లెవెల్స్ బాగా ఉడికించింటాం కదా, అప్పుడు ఫ్యాట్ అంతా ఎక్కడికి వస్తుంది? రసం లేక వస్తుంది. దాంట్లో ఏముంటుంది? ఓన్లీ తీసుకుంటారు, అవునా కదా? అప్పుడు అంటే గుడ్డి కంటే మెల్ల బెటర్. ఆల్రెడీ తింటా ఉన్నాం, తప్పైతే జరుగుతా ఉంది, తింటా ఉన్నాం, దానికి తగ్గట్టు మనం పని చేస్తాం కదా, తింటా ఉన్నాం. కానీ బాగా ఉడికించినటువంటి మటన్ తిన్నప్పుడు మనం ఏం చేయాలంటే పీస్ పైన ఎక్కువ ఫోకస్ చేయాలా, సేవని వదిలేసాలి.
మనం ఏం చేస్తామంటే తింటాం, ఏం తినలేదు సార్, జస్ట్ కదా షాప్ తీసుకుని పోయింది, కానీ ఉండేదంతా దాంట్లో, అవునా కదా? కాబట్టి ఇవి చిన్న చిన్న విషయాలు చూడండి, ఇవి తెలుసుకుంటే అనారోగ్యం పాలవు. ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి న్యూట్రిషన్లో ఉండాలి, తెలిసిన వాళ్ళ దగ్గర ఉండాలి, అవునా కదా? ఇట్లా మనం ఒకరికొకరు ముందు పోతే అన్ని కొద్ది రోజులకి హెల్దీగా తినడానికి నేర్చుకోవడానికి అలవాటు పడిపోతాం. అటువంటి ఫుడ్, అధికంగా ప్రాసెస్ చేసినటువంటి ఫుడ్, దీన్ని నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక స్వీట్ అండి, ఒక స్వీట్లో ఏమేమి ఉంటాయి? ఏమేమి ఉంటాయి సార్?
పాలు,
ఒక గులాబ్ జామ్ ఉంది అనుకోండి, గులాబ్ జామ్లో ఏమేమి ఉంటాయి? చక్కెర ఉంటుంది, తర్వాత వచ్చేసి ఇంకేముంటది? పిండి పదార్థం ఉంటుంది, ఇంకేముంటది? ఫ్యాట్ ఉంటుంది, ఆయిల్ వేస్తారు కదా, ఫ్యాట్ ఉంటుంది, అవునే కదా? ఇవి వీటన్నిటిని కలిపితే గులాబ్ జామ్ చూస్తే ఇంతే, కానీ ఇది ఇచ్చే శక్తి చాలా ఎక్కువ, అవునే కదా? మనకి పిండి పదార్థాలకి ఒక గ్రాము పిండి పదార్థం మనం తింటే ఎన్ని క్యాలరీస్ వస్తాయి? ఒక గ్రాము పిండి పదార్థం తింటే మనకి ఎంత శక్తి వస్తుంది అంటే చెప్తారా ఎవరైనా? తెలియదు కదా. క్లాస్ తెలియాలి. ఎన్ని వస్తాయంటే 4 క్యాలరీస్ వస్తాయి కదా. ఇప్పుడు పిండి పదార్థం ఒక గ్రాముకి 4 క్యాలరీస్ వచ్చేసాయి ఒకటే గులాబ్ జాములోనే కదా. తర్వాత షుగర్ తింటే ఎన్ని క్యాలరీస్ వస్తాయి? తీపి ఒక గ్రాము షుగర్ తింటే మనకి ఎన్ని క్యాలరీస్ వస్తాయి? ఎన్ని క్యాలరీస్ వస్తాయి? మీరు కొత్త వచ్చారో లేదండి, 9 క్యాలరీస్ వస్తాయి. అంటే అప్పుడు ఎవరికి ఎక్కువ శక్తి ఉన్నట్టు?
చక్కెర,
షుగర్కి ఎక్కువ శక్తి, పిండి పదార్థం కంటే షుగర్కి ఎక్కువ శక్తి ఉన్నట్టు.
షుగర్,
తర్వాత ఒక గ్రాము కొవ్వులు తింటే, క్యాలరీస్ అంటే ఏం లేదు, మన బాడీకి వచ్చే శక్తిని క్యాలరీస్ రూపంలో కొలుస్తాం, ఓకేనా? ఇప్పుడు ఒక గ్రాము కొవ్వులు తింటే ఎన్ని క్యాలరీస్ వస్తాయి? ఒక గ్రాము కొవ్వులు తింటే ఇవి లెక్క కట్టుకోవాలి మనం ఖచ్చితంగా. వెయిట్ లాస్ జర్నీలో ఇదే ముఖ్యం, బయట కూడా ఇదే ముఖ్యం మనకి. ఇది నేర్పిస్తా ఖచ్చితంగా, ముందు ముందు క్లాసుల్లో నేర్పిస్తాను.
హలో చెప్పు.
కానీ మరి ఒక గ్రాము కొవ్వులు తింటే ఎన్ని క్యాలరీస్ వస్తాయి?
చెప్పు.
9 క్యాలరీస్.
ఏమో ఫోన్ చేయలే.
సేమ్ కొవ్వు, షుగర్.
షుగర్
ఇప్పుడు ఇంత గులాబ్ జామ్ తింటే ఎన్ని క్యాలరీస్ ఆయా?
ఉండేదిరా.
ఎన్ని గ్రాములు ఉంటుంది గులాబ్ జామ్? ఫస్ట్ ఒక గ్రాముకు నేను చెప్పింది ఎన్ని గ్రాములు ఉంటుంది? ఒక 100 గ్రాములు ఉంటుంది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. అప్పుడు మరి ఒక్క గులాబ్ జామ్ తింటే ఎన్ని క్యాలరీస్?
12 సమోసాలు ఉన్నాయి.
400 క్యాలరీస్.
పిండి పదార్థానికి 400 క్యాలరీస్, కొవ్వుకి 900 క్యాలరీస్, తర్వాత షుగర్కి 900 క్యాలరీస్. ఇప్పుడు ఏమైంది? 2200 క్యాలరీస్. మరి ఎందుకంటే ఒక గులాబ్ జామ్ తింటే రెండు గులాబ్ జామ్ తినడానికి మనకు తప్పదు. ఎందుకంటే ఈ గులాబ్ జామ్ మనకు కావాల్సిన శక్తి వచ్చేసింది, మన ఫుడ్కి సరిపోయింది, అందుకని మళ్ళీ వేరే దానికి. అందుకని ఇవి ప్రాసెస్ చేసిన ఫుడ్ చాలా డేంజర్, హెవీ క్యాలరీస్ ఫుడ్ చాలా డేంజర్. అందుకని నేను ఏం చెప్తుంటా, బరువు తగ్గే వాళ్ళు స్వీట్ తినొద్దండి అని చెప్తా. ఇది ఎన్నోసార్లు చెప్పింటా కదా, బరువు తగ్గే వాళ్ళు స్వీట్ తినొద్దు. స్వీట్ లో ఇంత ప్రాబ్లం ఉంది.
చూడండి స్వీట్. అదే మనం ఒక మనిషికి ఎన్ని క్యాలరీస్ కావాలా మినిమం జీవించాలి అంటే ఒక మనిషి ఆరోగ్యంగా ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం ఒక రోజుకి ఎన్ని క్యాలరీస్ కావాలి? 2000 క్యాలరీస్ కావాలి. 2000 అన్ని నేర్చుకున్నారు కదా, ఇదే నేర్చుకోవాలి. ఒక వ్యక్తికి 2000 క్యాలరీస్ కావాలా? జెంట్స్ అయితే 2200 వరకు ఇవ్వచ్చు. 1800 నుంచి 2200 క్యాలరీస్ మనం లెక్క కట్టుకోవాలా, తీసుకోవాలా. బ్లడ్ కి కావాల్సినటువంటి ఫుడ్స్ ఇక్కడ ఉన్నాయి, ఏమేమి కావాలనేది ఇక్కడ చెప్తా ఉన్నారు. ఫస్ట్ ఏముంది? ప్రొమోగ్రనేట్, దానిమ్మ ఉంది, అవునా కదా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏముంది? ఆనియన్ ఉంది, తర్వాత జింజర్ ఉంది కదా, తర్వాత వచ్చేసి వెల్లుల్లి ఉంది, తర్వాత టమాటాస్ కూడా ఉన్నాయి, తర్వాత బెర్రీస్ ఉన్నాయి. ఇక్కడ ఏమున్నాయి? ఆరెంజ్, లెమన్ ఉంది. ఇలాంటివి ఇవన్నీ తినేటివే కదా. మరి ఇవన్నీ మానేసి మనం ఏం చేస్తున్నామంటే చెత్త దిగులు తింటున్నాం కదా, నిజమా కదా? ఇవన్నీ మనం తినేటివే. ఇవి తింటే మనం ఆరోగ్యం అందరూ కలిసి విషయం కానీ తినం, వెంటనే పోయి గోబీ రైస్ తింటాం, వెంటనే పోయి నూడిల్స్ తింటాం, వెంటనే పోయి కుర్కురే ప్యాకెట్ తెచ్చుకొని తింటాం, అవునే కదా? ఇవి తినం, వీటిపైన మనసు లాగదు. ఎందుకంటే వాడు రుచికరంగా తయారు చేసి కాబట్టి. నిజమా కదా? వాడు మన కళ్ళకు అట్రాక్ట్ అయ్యేటట్టు తయారు చేసి పెడతాడు కాబట్టి వాటిపైన మక్కువ ఎక్కువ అవుతుంది. దానివల్ల ఎవరు చెడిపోతుంది అంటే ఎవరు చెడిపోతారు. ఏ పోషకాలు కావాలంటే ఈ పోషకాలు కావాలి, ఐరన్ కావాలి, విటమిన్ B6 కావాలి, విటమిన్ B12 కావాలి. తర్వాత వచ్చేసి ఈ ఫోలేట్ అనేది ఒక ఆమ్లం అండి, అది కూడా మన బాడీలో ఫోలిక్ ఆమ్లం అంటారు. ఇది కూడా మన బాడీలో ఉత్పత్తి అవ్వాలి. ఇప్పుడు షుగర్ వ్యాధికి ఇన్సులిన్ ఎంత ముఖ్యమో మన బ్లడ్ సర్క్యులేషన్ కి ఫోలిక్ ఆమ్లం అనేది అంత ఇంపార్టెంట్. అవన్నీ ఉండాలి మనం తినే ఆహారంలో. ఫ్రూట్స్ లో ఉన్నాయి. ఇప్పుడు ఆ ఫ్రూట్స్ లో కూడా ఏం చేస్తా ఉన్నారంటే ఈ పోషకాలను బయటికి పంపిస్తా ఉన్నారు మందులు కొట్టి కదా. ఆ పండ్లను కూడా చెట్టు పైన పండించడం లేదు, కాయలు వచ్చి పండిస్తా ఉన్నారు. తర్వాత పండించే విధానం కూడా మారిపోయింది. అందుకని ఇన్ని రోజులు పళ్ళు తింటే రక్తం పెరిగింది, ఇప్పుడు పళ్ళు తింటే రక్తం పెరగకపోగా కొవ్వు పెరుగుతుంది. ఎందుకంటే దాంట్లో లేవు పోషకాలు, ఎందుకంటే ప్రతిదీ కెమికలైజేషన్. కాబట్టి మన దాంట్లో ఏమన్నా ఉన్నాయంటే చూద్దాం. మన దాంట్లో ఏమున్నాయి, మన షేక్లు ఇవన్నీ ఉన్నాయంటే ఖచ్చితంగా మన న్యూట్రిషన్ షేక్లో ఇప్పుడు చెప్పిన విటమిన్స్ మినరల్స్ అన్ని ఉన్నాయి కాబట్టి మనకు కూడా బ్లడ్ సర్క్యులేషన్ పెరగడానికి అవకాశం ఉంది. ఇక్కడ చాలా మంది కూడా బీపీ నార్మల్ అయింది అని చెప్తారు శాంతమ్మ. ఎందుకు నార్మల్ అయింది బీపీ? మరి రక్తానికి సంబంధించిన పోషకాలు మన షేక్ లో ఉన్నాయి కాబట్టి ఈ షేక్ తీసుకోవడం వల్ల రక్తంలో కొవ్వు కణాలు తగ్గింటాయి. తగ్గినప్పుడు ఈ రక్తం బ్లడ్ సర్క్యులేషన్ అనేది కరెక్ట్ గా జరుగుతుంది. జరగడం వల్ల ఏమైంది, అప్పుడు బీపీ నార్మల్ అయిపోతుంది.
కదా. షుగర్ నార్మల్ అయిందని కూడా చెప్తా ఉంటారు కొంతమంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు. నిన్న సండే మీరు క్లాస్ వింటే ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ చెప్పినారు, అవునా కదా? ఎందుకంటే వాళ్ళ బాడీకి కావాల్సినటువంటి పోషకాలన్నీ షేక్ లో ఉంది. శాంతమ్మ కూడా చెప్తా ఉంటారు, సార్ నాకు 15 నుంచి మీకు ఉంది సార్, ఇప్పుడు ఇది తాగిన తర్వాత నాకు బీపీ అయింది, నార్మల్లో ఉన్నాను నేను అని చెప్తా ఉంటారు. ఎందుకంటే అప్పుడు అర్థం ఏంటంటే ఈ షేక్ లో ఏముంది అంటే నీకు రక్తానికి సంబంధించినటువంటి ఫుడ్ మన షేక్ లో ఉంది, మనకి దొరుకుతా ఉంది. అదే ఎట్లా దొరుకుతా ఉందంటే కల్తీ కాకుండా హెల్దీగా దొరుకుతా ఉంది కదా. ఇది మనకి పెద్దోళ్ళది. మళ్ళీ పిల్లలకి ఏమన్నా, పిల్లలు కూడా బ్లడ్ అవసరమే కదా, పిల్లలు కూడా బ్లడ్ అవసరమే కదా. పిల్లలు కూడా మన హెర్బల్ న్యూట్రిషన్ లో ఏముంది అంటే చక్కగా డైనోషేక్ ఉంది. పిల్లలు ఈ డైనోషేక్ వెనక ఒక 2 స్టోరీస్ చెప్పిన, ముందు వచ్చిన వాళ్ళకైతే తెలిసి ఈ 2 స్టోరీస్ ఎలా నేను ఏది గుడ్డిగా నమ్మను, ఏది నమ్మను, మనం కూడా ఏది నమ్మాల్సిన అవసరం లేదు, చూసిన తర్వాతనే నమ్మాలి, అవునా కదా? ఈ డైనోషేక్ వల్ల పిల్లలు ఎట్లా మారారు అనేది మీకు చెప్పాను. క్లాసులో మళ్ళీ ఎప్పుడు టైం వచ్చినప్పుడు మళ్ళీ చెప్పుకుందాం. దీంట్లో పిల్లలకి రక్తం పెరగవచ్చు కదా, వాళ్ళ మైండ్ గ్రోత్ కావచ్చు. అటువంటి విటమిన్స్ మినరల్స్ ఈ డైనోషేక్ లో మనకి చక్కగా ఫిల్టర్ చేసి ఒక డబ్బాలో వేసి ఇచ్చారు కాబట్టి పిల్లలు కూడా మనం పండ్లు పెడుతుంటాము, గొడవ ద్రాక్ష తెచ్చి పెడుతాం, ఎన్నెన్నో తిప్పలు పడుతుంటాం. పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా గ్రోత్ అవ్వాలి అని చెప్పేసి ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, కానీ ఫలితం ఉండదు. ఎందుకంటే దాంట్లో ఈ పోషకాలు లేవు. ఇప్పుడు ఉన్నటువంటి పళ్ళల్లో కానీ వీళ్ళలో కానీ పోషకాలు లేవు. లేవు కాబట్టి పిల్లలు ఏమవుతున్నారంటే అనారోగ్యం పాలవుతా ఉన్నారు, బ్లడ్ సర్క్యులేషన్ తక్కువ అవుతుంది, పిల్లలు డిహైడ్రేషన్ కి లోన్ అవుతున్నారు, చిన్న పిల్లలు కూడా వణుకు రావడం కదా, వీళ్ళు ఎక్కువగా హెల్తీగా ఉండకపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనకి ఏదైనా అవకాశం ఉంటే మీ ఇంట్లో ఇట్లాంటి పిల్లలు ఇబ్బంది పడతా ఉంటే చక్కగా డైనోషేక్ వాడుకోవచ్చు కదా. ఇప్పుడు మనకి దీనివల్ల ఏం అర్థం చేసుకోవాలి అంటే బ్లడ్ సర్క్యులేషన్ కూడా మన న్యూట్రిషన్ ఫుడ్ తీసుకుంటే బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా మెరుగుపడుతుంది అనేది ఈ క్లాస్ లో మనం అర్థం చేసుకోవచ్చు, అవునా కదా? అంతే సింపుల్ గా వెళ్దామా మరి, టైం ఏంది కదా.